హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Rambabu Gari Ammai ఛానల్కి welcome. ఈ పాటికి నేను ఎక్కడ ఉన్నా మీ అందరికీ తెలిసిపోయి ఉంటారు కదా, అదేనండి బస్సులోని. చూసారు కదా శ్రీశక్తి టికెట్. అందరూ అనుకుంటారు ఆగస్ట్ 15కే పెట్టేశారు బస్సు, ఇప్పుడు చూపించడం ఏంటని అనుకుంటారు కదా. నేను ఆంధ్ర వచ్చి ఫస్ట్ టైం తీసుకున్నాను అనమాట శ్రీశక్తి. అక్కడ తెలంగాణలో మనకి ఎలాగ అవ్వదు కదా, అందుకే ఆంధ్రాలో మనకి టికెట్ వచ్చింది. బాగుందండి, చంద్రబాబు నాయుడు బాగా పెట్టారు ఫెసిలిటీస్. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను మీకు కూడా చూపుతాను, ఓకేనా? చూసారు కదా నేను ఇప్పుడు ఎక్కడికి వచ్చాను, అదేనండి అన్నవరానికి వచ్చాను. ఈరోజు వ్రతం చేయించుకుందామని. చూసారు కదా ఇక్కడ ఇటు సైడ్ మనకి ఏదో రీమోడల్ జరుగుతున్నట్టుంది. వద్దాం అనుకున్నాం కానీ ఆ బస్సులు మనకి టైంకి వ్రతం టైంకి అందుతామా లేదని ఆటోలో వచ్చేసాం అనమాట. అదైతే 10 రూపీస్ వెళ్ళండి బస్సు అయితే. బాగుందండి. అన్నవరం ఎప్పుడు వచ్చినా సరే కొత్తగా ఉంటుంది ఇటగాని. వ్రతం చేసుకోవడానికి మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర అయితే మనకి చాలా రకాలు ఉన్నాయండి, చూపిస్తాను, మీరు కూడా చూసండి. వ్రతానికి అయితే స్టార్టింగ్ టికెట్ 300, 1000, ఇంకా 1500 ఉన్నాయండి. చూసారు కదా, మనం గర్భగుడి లోపలికి వెళ్ళిపోతాం. వ్రతం టికెట్ దగ్గర అయితే కొంచెం మండపాలు ఉంటాయి, 3 are 4 ఉంటాయి మండపాలు. మనం ఏ మండపం దగ్గర కావాలితే ఆ మండపం దగ్గరికి వెళ్ళి కూర్చోవచ్చు. కూర్చుని వ్రతం చేసేసుకోవడం, ఓకేనా? వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇవన్నీ మనం వ్రతం చేసుకునే మండపాలండి. మనకి ఏ మండపంలో స్టార్ట్ చేస్తున్నారో ఆ మండపంలో గబగబా వెళ్ళి వ్రతం చేసుకోవడమే. ఇప్పుడైతే నెంబర్ 2లో స్టార్ట్ చేసేస్తున్నారు కాబట్టి మనం నెంబర్ 2లోకి వెళ్ళిపోయి వ్రతం స్టార్ట్ చేసేద్దాం. ఇంకా మనకి వ్రతానికి 300 కడితే ఏమేమి వస్తాయో కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? వ్రత మండపంలోకి లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ స్వామివారి విగ్రహాలు ఉంటాయండి. అక్కడికి వచ్చిన మనకు పంతులు గారు కథ ఏంటో చెప్తారు, ఎలా చేయాలి ఏం చేయాలని చెప్తారు. తర్వాత దానికి ఆపోజిట్ లో ఇలా వ్రతం చేయించుకునే వాళ్ళందరినీ ఇలా కూర్చోపెడతారు. చూసారు కదా, చాలా పెద్ద పెద్ద మండపాలు ఉంటాయి ఇక్కడ మనకి. కూర్చోబెట్టిన తర్వాత మనకి పూజ సామాన్లు అయితే ఇక్కడ ఇచ్చేవి అయితే జాకెట్ ముక్క, బియ్యం, దీపపు కుందు, అక్షింతలు, ఒక్కలు, కుంకుమ, విఘ్నేశ్వరం చేయడానికి పసుపు ముద్ద, పంచపాత్ర ఇస్తారండి. మనం ఇంటి నుంచి అయితే పువ్వులు, కొబ్బరికాయలు తెచ్చుకోవాలి. మనకి స్వామివారికి ఐదు ఎన్నో అధ్యాయాలు ఉంటాయి కదా, ఒక్కొక్క అధ్యాయానికి మనం కొబ్బరికాయ అనేది కొట్టాలన్నమాట. ఒక కథ పూర్తయిన తర్వాత. చూసారు కదా, ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా ఒకటి ఒకటి ఇస్తున్నారు, స్టార్ట్ చేసేస్తారు అనమాట. మనం ఇలాగా ఇచ్చిన చెంబుకి చుట్టూరు పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత మనకి ఇచ్చిన క్లాత్ మీద రైస్ ఇచ్చారు కదండి, ఆ బియ్యాన్ని మండపం అంతా ఇలా జరుపుకుందాం చెంబు పెట్టడానికి. తర్వాత చెంబులో మనం అక్షింతలు వేసుకోవాలి. తర్వాత ఇచ్చిన జాకెట్ ముక్కకి మనం పసుపు రాసి కుంకుమ పెట్టి, తర్వాత మనకు డాలర్ ఇచ్చారు కదా, ఆ డాలర్ కూడా బొట్టు పెట్టేద్దాం. అది స్టార్ట్ చేసే ముందు పంతులు గారు ఎవరికైనా సర్దుకోవడం రాకపోతే ఒక్కొక్కరికి సర్ది మండపం పైన మంత్రాలు గట్రా చెప్పి ఆచమనం చేయిస్తారండి. మనం కూడా పూజ స్టార్ట్ చేసేసుకుందాం. ఓకేనా? చూసారు కదా, మీకు ముందు చూపించాను కదా టికెట్, అది వ్రతం మండపం అండి. చూసారు కదా, వ్రతంలోని చాలా మంది ఉన్నారు వ్రతం చేయించుకోవడానికి. ఇంకా జరుగుతుంది వ్రతం, ఇంకా కథలు చెప్తారనమాట ఇప్పుడు మనకి. మేము ఇలా వ్రతం చేయించుకుని దర్శనం చేసుకుని ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇలా మెట్ల దారి అంటే కిందకి వెళ్ళి వాసవి భోజనం చేసి తర్వాత ప్యాకప్ అయిపోవడమే. ఓకేనా? చూడండి, ఇక్కడ ఒక అతను డ్రాయింగ్ వేసాడు. ఈ అమ్మాయిది చాలా బాగా వేసాడు అతను, న్యాచురల్ గా వచ్చింది. చూసారు కదా, చాలా బాగా వేసాడు కదా అతను.
చూసారు కదా, చాలా న్యాచురల్ గా వేస్తున్నాడు అతను. ఒక ఫోటో వేసినందుకు, డ్రాయింగ్ వేసినందుకు 200 అంట. మీరు కూడా ఎప్పుడైనా అన్నవరం వస్తే ఇతనితో వేయించుకోండి, మర్చిపోకండి. మనకి అన్నవరంలో ప్రసాదం కౌంటర్. మీరు ఎప్పుడైనా అన్నవరం హైవే నుంచి వెళ్ళినా, ఎక్కడి నుంచి వెళ్ళినా సరే ప్రసాదం తప్పకుండా టేస్ట్ చేసి వెళ్ళండి. చాలా చాలా బాగుంటుంది, బాగా ఫేమస్ అనమాట. తిరుపతి లడ్డు, అన్నవరం ప్రసాదం బాగా ఫేమస్. నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఓకేనా? టేస్ట్ చేయండి. ఇప్పుడు మీకు చిన్న చిన్న ఫ్యాన్లు మన ఇంట్లో ఉంటాయి కదా, పెద్ద పెద్ద ఫ్యాన్లు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా? ఈసారి మనం మెట్ల దారంటే కిందకి వెళ్ళిపో. ఓం నమో నారాయణాయ. ఇది అన్నవరం సత్యనారాయణ స్వామి పాదాలండి. మీరు కూడా నమస్కరించుకోండి. ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉంది పక్కన, ఓకేనా? ఇక్కడ పక్కన ప్రసాదం కౌంటరు, ప్రసాదం కూడా తప్పకుండా టేస్ట్ చేసి వెళ్ళండి, ఓకేనండి. చూసారు కదా, మన ఆర్యవైశ్య సత్రంలోకి వెళ్ళి మనం భోజనం చేస్తూ వచ్చేద్దాం. చూసారు కదా, మన కన్యకా పరమేశ్వరి దేవత అన్నమాట. ఈ మన కన్యకా పరమేశ్వరి దేవత అనమాట. ఈవిడ కావంట్ల కులదైవం అనమాట. చేస్తుంది. ఎండలు చాలా గట్టిగా ఉన్నాయి కదా. భోజనాలు అయితే చేసుకోండి. ఎండలు కూడా చాలా గట్టిగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Rambabu Gari Ammai channel support చేయండి. సపోర్ట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you, bye bye.